బూటక హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ను నమ్మొద్దని బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. 6 గ్యారంటీలు అంటూ ప్రజలను మోసం చేస్తూ ఇప్పటి వరకు ఒకటి కూడా నెరవేర్చింది లేదని మండిపడ్డారు. ఈసారి భారీ మెజార్టీతో బీజేపీ 15 సీట్లు గెలుస్తుందని అన్నారు. శంషాబాద్ మండలం ముచ్చింతల్ పరిధిలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
ఈ యాత్రల నిజంగానే ఎన్నో బయటకు వచ్చినాయి, రైతుల సమస్యలు బయటకు వచ్చినాయి. సాగునీరు అయితే ఎట్లా లేదు, కానీ తాగునీరు కూడా పోతున్నది. రైతు బంధువులు చక్కగా వస్తలేవు. ఆయన అన్నాడు 15,000 రూపాయలు ఇస్తా అని, ఉన్న రైతు బంధే చక్కగా వస్తలేవు. సగం మందికి 15,000 ఎట్లా ఇస్తారు, నెత్తి కొట్టుకుంటున్నారు. మాకు చెంపదెబ్బలు వేసిపోయినరు, చేయి గుర్తుకేసిన చెంపదెబ్బలు పడుతున్నాయని అంటున్నారు. కానీ ధరణి వాళ్ళు అన్నారు, ధరణి దరిద్రము, మేము మంచి చేస్తామని. ఆ ధరణి బాధితులు ఎంతోమంది వస్తుండ్రు. మా ధరణి వల్ల రాత్రి రాత్రి మా చేతిలో నుంచి మా భూమి పోయింది, వేరే వాళ్ళ పేరు పడ్డది. భూమి పోవుడు కాక మాకు దానివల్ల మాకు సబ్సిడీ వస్తలేదు, రైతు బంధు వస్తలేదు, అన్నీ కూడా కట్ ఆఫ్ అయింది. బాధితులు ఏం చేస్తున్నారు, ఏం చేయలేదు. డిసెంబర్ వరకు 2 లక్షలు బ్యాంక్ పోయి 2 లక్షలు తీసుకోమన్నారు రుణమాఫీ. ఎక్కడ వచ్చింది? రానే రాలేదు. కానీ ఈరోజు సిటీ పక్కన పోతున్నాం, సిటీ పక్కన ఇక్కడ కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి, రోడ్లు లేవు. ఇక్కడ ఒక్కరు కూడా ఒక వాళ్ళ ఎంపీ ఉండే ఇప్పుడు ఉన్న గ్రామాలు, నేను ఇప్పుడు 15 గ్రామాలు తిరిగిన 15 గ్రామాలు ఒక్క గ్రామంలో కూడా అడుగు కూడా పెట్టలేదు. వచ్చినాక అడుగు, నేను ప్రతి గ్రామంలో 10 సార్లు వచ్చినా, 5 సార్లు వచ్చినా, కనీసం 3 సార్లు వచ్చిన ప్రతి గ్రామాన్ని.